హాయ్ అందరికీ, ఈరోజు మనమైతే ఎంతో టేస్టీగా మరియు సాఫ్ట్గా ఉండే బన్ దోశ అదేవిధంగా చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ బన్ దోశ అయితే చాలా టేస్టీగా మరియు సాఫ్ట్గా సేమ్ బన్ స్మెల్ కూడా అలాగే ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ముప్పావు కప్పు దాకా ఉప్మా రవ్వను తీసుకోండి. అందులోనే ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మంచిగా కలుపుకోండి. పెరుగు అయితే ఫ్రెష్ పెరుగే యాడ్ చేసుకోండి. సో దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ కప్పు పల్లీలను అయితే వేసుకోండి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులోనే నాలుగైదు ఎండుమిర్చీలు, అదేవిధంగా ఒక చిన్న సైజు టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి. ఇప్పుడు మనకైతే ఈ విధంగా ఉడికిపోయింది టమాటా కూడా. సో దీన్ని చల్లార్చుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. వేసుకొని అందులోనే జీలకర్ర, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. సో మనకైతే ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. దీన్ని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. మనకు పిండి అనేది ఈ విధంగా అయిపోయింది. సో దీన్ని మరొక్కసారి మంచిగా కలుపుకోండి. ఈ విధంగా అయింది. దీన్ని అయితే మరొక కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎలాంటి వాటర్ని కూడా యాడ్ చేయొద్దు. మనకి ఇది కన్సిస్టెన్సీ అనేటువంటిది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సేమ్ దోశ పిండిలాగా ఉంటే సరిపోతుంది. దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసుకొని అందులోనే వంట సోడాని యాడ్ చేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్. అదేవిధంగా సాల్ట్, మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనోని కూడా యాడ్ చేసుకోవచ్చు. చేసుకొని ఒకసారి మొత్తం కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ తాలింపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా మినప్పప్పు, రెండు ఎండుమిర్చీలు, అదేవిధంగా పోపు దినుసులు, ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని వేయించుకోండి. ఈ తాలింపు కొంచెం చట్నీలో యాడ్ చేసుకోండి, మిగిలింది ఈ పిండిలో కూడా యాడ్ చేసుకోండి. పిండిలో యాడ్ చేసుకోవడం వల్ల మనకైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా మొత్తం కలుపుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పిండిని కూడా వేసుకోండి. కొద్దిగా పిండి వేసుకుంటే మనకు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుంటే ఈ విధంగా పొంగుతుంది. దీన్ని మరొక సైడ్ టర్న్ చేసుకోండి. ఈ విధంగా అయితే సరిపోతుంది.